ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ అన్నమాట. మనకి రిచ్ పళ్ళు వస్తుంది, చక్కగా లైట్ వెయిట్. ఇంకా సిల్క్ మార్క్ అంటే అందరికీ తెలిసిందే కదా, హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ పట్టు శారీస్. అండ్ బార్డర్ దగ్గర నుంచి చూసుకుంటే మనకి గ్యాప్ బోర్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా ఇట్లా Gap borders ఉంటాయి.
Same.
అండ్ శారీ అంతా ఓవరాల్ అయితే మీకు అస్సలు చూడండి, శారీ అయితే ఎంత లైట్ వెయిట్ ఉందో. మనకి జరీ కడ్డీ బోర్డర్ ఇచ్చారు దీనికి ఏంటంటే టూ సైడ్స్ కూడా. ఇంకా బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచి కలెక్షన్ దొరికేస్తుంది లెహెంగాస్ అట్లా స్టిచ్ చేయించుకోవడానికి. మీనా పట్టు జస్ట్ 3450. న్యూ బార్న్ బేబీ దగ్గర నుంచి 15 ఇయర్స్ వరకు అన్ని ఏజ్ వాళ్ళకి పట్టు లంగాలు కూడా అయితే దొరికిపోతుంది. పైతానీ డిజైన్ వచ్చేస్తుంది. అంటే బ్రైడల్ ఉంటాయి కదండి, అసలు బ్రైడల్ కూడా ఇన్ని రకాల కలెక్షన్స్ మొత్తం చక్కగా చాలా క్లాసీగా కనిపిస్తుంది. ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసరికి డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. జంగల్ థీమ్ లో ఉన్నాయి. All over big border self jacquard వస్తుందండి శారీ మొత్తం కూడా. మొత్తం టిష్యూ మీద మీనా వచ్చింది.
Yes.
ఇది మనకి. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మీ అందరి కోసం అర్బాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేసిన అండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, చాలా మంది మీ పర్సనల్ యూస్కి కానీ లేదు బిజినెస్ చేసుకోవడానికి మంచి కలెక్షన్స్ కోసం ఎదురు చూస్తుంటారు. అటువంటి వాళ్ళందరి కోసం బెస్ట్ బెస్ట్ స్టోర్ని అయితే సజెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీకు హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం ప్రెసెంట్ అయితే ఉన్నామండి secunderabad లో ఉన్నటువంటి బ్రాంచ్ లో అనమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలి అనుకుంటే కనుక పారడైజ్ హోటల్ బిసైడ్ పక్కనే లొకేట్ అయి ఉంటుంది.
Yes.
మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. నియర్ బై మీకు చెప్పాలంటే ఎంజీబీఎస్ కి దగ్గర ఉంటుంది అండ్ బస్ స్టాండ్ కి అనమాట. అండ్ మీకు రైల్వే స్టేషన్ కి దగ్గర నుంచి కూడా చాలా మీకు డిస్టెన్స్ అనేది చాలా దగ్గరలో ఉంటుందండి. అంటే అందరికీ కన్వీనియంట్ ప్లేస్ అనమాట. మీకు నియర్ బై మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. సో హ్యాపీగా ఇక్కడ మీకు ఈ సెక్షన్ ఉన్నటువంటి ఏంటంటే సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఈ రోజు వీడియోలో మేము షేర్ చేయట్లేదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం బిల్లింగ్ 5000 ఉంది, 5000 rupees ఉంది.
Yes, madam. Minimum billing 5,000. Yes.
ఓకే సార్, మరి ఈరోజు ఫెస్టివల్ కలెక్షన్ ఏం చూద్దామని?
All is Banaras section, and there is Pattu section.
okay Okay,
So first of all, we will go with the Pattu bridal wear, as the marriage season is coming soon.
పట్టు, అవును, Okay అండి.
So we'll just see that.
సో ఫస్ట్ ఏంటంటే మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పట్టు దగ్గర నుంచి ఐటమ్స్ అనేవి చూద్దాం. అసలు పట్టులో ఏమేమి వెరైటీస్ ఉంటాయని చాలా మందికి డౌట్ వస్తుంది కదా, ఇక్కడ చూడొచ్చండి. పట్టులో మనకి కంచి పట్టు, పట్టు lehengas ఉంటాయి, Uppada పట్టు, బ్రైడల్ Kanchi పట్టు, Banaras saris ఉంటాయి.
Pattu lehenga, Uppada Pattu, bridal Kanchi Pattu, Banaras sarees,
అండ్ నెక్స్ట్ చూసుకుంటే Gadwal cotton handlooms work saris, ఇవన్నీ కూడా మీకు ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి సెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటాయి.
Gadwal cotton, handloom, work sarees.
అంటే కస్టమర్స్కి కన్ఫ్యూజ్ లేకుండా అసలు ఈ సెక్షన్లో ఏమేమి ఉంటాయి ఐటమ్స్ అనుకోవడానికి జస్ట్ ఐడియా కోసం అయితే అక్కడ పెట్టారండి. అండ్ మీకు 2 లిఫ్ట్స్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. 2 వీలర్కే కాదు 4 వీలర్కి కూడా పార్కింగ్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. సో ఫస్ట్ పట్టు ఐటమ్స్ అయితే చూడొచ్చండి. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ అన్నమాట. మనకి రిచ్ పళ్ళు వస్తుంది అండ్ ఇవన్నీ సిల్క్ మార్క్తో అయితే ఉంటాయి Completely.
Yes, madam.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా మీకు టిష్యూ బ్రైడల్ పట్టు శారీస్ అండి. మొత్తం ఓవరాల్ లుక్ కూడా అయితే చూడొచ్చు. సో శారీస్ మనకి బ్రైడల్ రేంజ్లో స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి సార్?
From 8,000 to 30,000, madam. Yes.
అచ్చా, ఓకే. 8,000 రూపాయల నుంచి 30,000 వరకు ఉంటాయంటండి. అండ్ ఇక్కడ తీసుకెళ్ళి బిజినెస్ చేసుకునే వాళ్ళైతే చాలా మంచి ప్రాఫిట్స్కి అయితే సేల్ చేసుకోవచ్చు.
Yes.
ఇంకా మ్యారేజ్ షాపింగ్ వాళ్ళకైతే పండగనే చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. మీకు బెస్ట్గా హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు.
Yes.
And ఇది మనకి మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ కదా సార్, ఈ video మొత్తం Exclusive.
Yes, madam. Marriage special collection. Yes.
And ఇంకా ఇవే కాదు చాలా డిజైన్స్ ఉన్నాయండి. అండ్ ఆ సారీ కూడా ఒకటి ఓపెన్ చేయండి సార్. అంటే కాంట్రాస్ట్ వద్దు అనుకున్న వాళ్ళకి సెల్ఫ్ అన్నమాట. మొత్తము ఆల్ ఓవర్ మీకు copper zari and silver weaving తోటి వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ పళ్ళు కూడా చక్కగా గ్రాండ్ లుక్ పళ్ళు అండి, రెడ్ అన్నమాట.
Unique pallu design, yes.
అవును, చాలా బాగుంది అసలు, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్న కంప్లీట్లీ ఇట్లా ప్లెయిన్ వచ్చేసిందండి. హ్యాండ్స్కి అయితే బోర్డర్ వచ్చింది. శారీ కూడా ఒక్కసారి చూడొచ్చు అనమాట, జరీ కానీ ఇదంతా మీకు
Yes. Combination of zari.
ఒక్కసారి చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగున్నాయండి అసలు, మంచిగా చక్కగా లైట్ వెయిట్. ఇంకా సిల్క్ మార్క్ అంటే అందరికీ తెలిసిందే కదా, హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ పట్టు శారీస్. అండ్ ఇవే కాదు, ఇక్కడ 2 శారీసే ఓపెన్ చేసాం కదా, ఎందుకంటే పట్టులో ఎక్కువ ఓపెన్ చేయలేం, ఫోల్డింగ్స్ పోతాయి. డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మీకు చూస్తున్నవన్నీ జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నారు. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటాయి, మీకు నచ్చినవి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇక్కడ డిస్ప్లేనే కాకుండా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా చూడొచ్చండి మీరు, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇంకా ఇందులో కూడా కొత్త రకాలు అనేది వస్తూనే ఉంటుంది. 8 నుంచి 30,000 వరకు ఉంటుంది.
Yes.
Next ఈ సెక్షన్లో మొత్తం ఉప్పాడ, మనకి Venkatagiri పట్టు ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే ఉన్నాయండి.
Uppada pattu. Yes.
అండ్ 2-3 డిజైన్స్ కూడా చూద్దాము. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అసలు, చూడండి ఎంత బాగున్నాయో.
ఒకసారి this item చూడండి.
ఓకే, అండ్ బార్డర్ దగ్గర నుంచి చూసుకుంటే మనకి గ్యాప్ బోర్డర్స్ అండి. 2 సైడ్స్ కూడా ఇట్లా gap borders ఏ ఉన్నాయి.
Same
ఆ బోర్డర్లో కూడా జరీ చూసారా, పీకాక్ విత్ ఎలిఫెంట్ జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళుకి ఇంకా పట్టు శారీ అంటే అందరికీ తెలిసిందే కదా, టజల్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి కాంబినేషన్ అయితే కంప్లీట్లీ కాంట్రాస్ట్ అండి.
contrast colour, yes.
And Sari మొత్తం రుద్రాక్ష బుట్టాతో పాటు పీకాక్ జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. అస్సలు హైలైట్ కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది ఈ శారీ. అండ్ ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, వేరియేషన్స్ అయితే జస్ట్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపించారు. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా అయితే ఓపెన్ చేద్దాము. ఇదేంటంటే బోర్డర్ లేకుండా చాలా మంది అడుగుతున్నారు వితౌట్ బోర్డర్ కాంబినేషను.
మిడిల్ ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి, అంటే యంగేజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఈ కాంబినేషన్స్ బాగా ఇష్టపడుతున్నారు. లైట్ పళ్ళు అండి, కలర్ Combinations అయితే.
Yes, light weight.
అండ్ మొత్తం గోల్డెన్ శారీతో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఓవరాల్ అయితే మీకు అస్సలు చూడండి, శారీ అయితే ఎంత లైట్ వెయిట్ ఉందో, ఈజీ ఫాలో అయిపోతుంది. అండ్ బుటీస్ వస్తాయి కొంచెం పెద్ద సైజు, దాని పక్కన చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి, వితౌట్ బోర్డర్లెస్ అండి. అంటే యంగేజ్ వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఈ కలెక్షన్.
Yes,
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చూసుకుంటే ఇవన్నీ అవేనండి, ఇక్కడ ఉన్నాయి కదా. మొత్తం జస్ట్ శాంపిల్స్కి కొన్ని వెరైటీస్ అయితే పెట్టాము. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇది ఇంకొకటి అన్నమాట. అంటే వెంకటగిరి పట్టు, ఉప్పాడ పట్టు అట్లా చెప్తున్నాం కదా, సో ఆ కాంబినేషన్ అండి. ఇదైతే వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది. మీకు పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి జరీ కడ్డీ బోర్డర్ ఇచ్చారు దీనికి ఏంటంటే టూ సైడ్స్ కూడా. అండ్ ఇందులో మనకి జరీ కూడా, మనకి పట్టు అంటే అందరికీ తెలిసిందే కదండి, ఫినిషింగ్ అనేది ఎంత బాగుంటుందో. ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచిగా మీకు అన్ని ఎల్లో ఉంది, పింక్ ఉంది, నావీ బ్లూ ఉంది, గ్రీన్ ఉంటుంది. ఇంకా ఇక్కడ కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయొచ్చు. సార్ ఇవి వచ్చేసరికి రేంజ్ ఎట్లా ఉండొచ్చు?
only from 3000 to 6000.
అచ్చా, 3000 నుంచి.
Yes, और आप इसमें आप देख सकते हैं, आप ये वेडिंग गिफ्ट बॉक्स पैकिंग में आपको देखने को मिल जाएगा।
అచ్చా, ఓకే,
ये पूरा सारीज आपको बॉक्स पैकिंग में देखने को मिल जाएगा। आप किसी को जैसे ये वेडिंग आ रहा है तो आप गिफ्ट भी कर सकेंगे किसी को।
ఓకే, చాలా బాగుంటుంది. ఎవరికన్నా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలన్నా. రేంజ్ కూడా చూసారు కదండి, ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే వస్తుంది. మీరు కాంటే కంపారిటీ కూడా చేసుకోవచ్చు, బయట మార్కెట్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి ప్రైస్లో, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇక్కడ ఇచ్చేది. సో నెక్స్ట్ ఇంత రేంజ్ వద్దు, కొంచెం తక్కువ రేంజ్లో కావాలి పట్టు శారీస్ అనుకునే వాళ్ళకి ఇక్కడ కూడా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయండి పట్టులో. డిజైన్ అయితే ఓపెన్ చేద్దాము, 1-2 డిజైన్స్ కూడా అయితే ఓపెన్ చేద్దాం మీకు. ఇక్కడ చూడొచ్చండి. అండ్ ఇవి అయితే మీకు కంప్లీట్లీ బ్రొకెట్ అండి, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి.
Yes,
ఇందులో కూడా మంచి రిచ్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ ఇంకా బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచి కలెక్షన్ దొరికేస్తుంది, లెహెంగాస్ అట్లా స్టిచ్ చేయించుకోవడానికి. అండ్ ఇదైతే మీకు బ్లౌజ్ వస్తుందండి, సెల్ఫ్ జకాట్ వచ్చి అనమాట, కాంట్రాస్ట్తో బ్లౌజ్ వస్తుంది.
contrast colour.
చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేసరికి మీకు ఇవి కూడా 2500 నుంచి అప్ టు 5000 వరకు ఈ సెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు ఇక్కడ కొన్ని శాంపుల్స్ కూడా చూడొచ్చండి, జస్ట్ కొన్ని, అంటే మంచి ఎల్లో కలర్ ఉంది, లైట్ పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా, డార్క్ కలర్స్లో కావాలి అనుకున్నా. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇది స్పెషల్ అంటే స్పెషల్ సేల్ అయితే అయిపోతుంది. అండ్ మీకు ప్రైస్ ఎంతో తెలుసా? జస్ట్ ఓన్లీ 3450 రూపీస్ మాత్రమేనండి.
ఎంత బాగుందో చూడండి శారీస్ అయితే చాలా చాలా బాగుంది. మీనా పట్టు అండి, కంప్లీట్లీ బోర్డర్ కూడా చూసారా, మొత్తం వీవింగే వస్తుంది, రిచ్ పళ్ళు ఉంది. అండ్ ఇంకా శారీ ఓవరాల్ లుక్ అయితే అసలు సూపర్ లుక్ అండి. చూడండి ఎంత బాగుందో మీనా పట్టు, జస్ట్ 3450. షాకింగ్ ప్రైస్ ఉంది కదా, ఇక్కడికి వస్తే ఇంకా షాక్ అవుతారు, ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ ఇక్కడ దొరికే ప్రైజెస్ చూసి అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ కలెక్షన్స్ అన్నీ. చూడండి ఎంత బాగున్నాయి కదా, అసలు మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైనర్ శారీస్ పట్టులో కూడా మీకు ఇక్కడైతే దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని శాంపిల్స్ అయితే ఉన్నాయండి. అంటే ఫ్యాన్సీ పట్టు, బెనారసీ పట్టు అంటారు కదా, సో అవి కూడా అయితే ఇక్కడ ఉన్నాయి, కొన్ని చూద్దాము. అండ్ అంతకంటే ముందు ఇక్కడ చూసుకుంటే మీకు పిల్లలకి పట్టు లంగాలు అంటే పట్టు పావడాలు అని కూడా అంటారు కదా, న్యూ బార్న్ బేబీ దగ్గర నుంచి 15 ఇయర్స్ వరకు అన్ని ఏజ్ వాళ్ళకి పట్టు లంగాలు కూడా అయితే దొరికిపోతాయి. చూడండి ఇవన్నీ అవే మంచి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని డిజైన్స్ అయితే చూద్దాము. చూడండి పైతానీ అండి, ఇదైతే కనుక Paithani design వచ్చేస్తుంది, సెల్ఫ్ జకాట్ ఉండి మీనా వీవింగ్తో వస్తుంది అనమాట.
Yes, Paithani.
అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఇది టిష్యూ పట్టు అండి, లైట్ పేస్టల్ షేడ్స్. నెక్స్ట్ చూసుకుంటే బ్రొకెట్ పట్టు. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీనా పట్టు విత్ మునియా బోర్డర్ స్టైల్లో వచ్చేసింది, చాలా సూపర్ అసలుకి.
Huge variety madam मेरे पास टेक्सटाइल्स में huge variety.
అసలు ఇంత కలెక్షన్స్ అయితే ఎక్కడా దొరకవండి పట్టులో. చూసారు ఎంత బాగున్నాయో. అండ్ ఇవే కాదు ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి మీకు. చూడండి ఇదైతే మనకి అంటే బ్రైడల్లో ఉంటాయి కదండి, అసలు బ్రైడల్లో కూడా ఇన్ని రకాల కలెక్షన్స్, లో రేంజ్ వాళ్ళకి కావాలి అనుకున్న బడ్జెట్ ఫ్రెండ్లీలో మీడియం రేంజ్ వాళ్ళకి అన్ని రకాల వెరైటీస్ అయితే దొరికిపోతాయండి పట్టులు. చూడండి మీకు ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి బిలో 3000లో వచ్చేస్తాయి ఇవన్నీ.
Yes.
And ఇవన్నీ కూడా మీకు ఇట్లా బాక్స్ ఐటమ్స్ అండి, మీకు అంటే కస్టమర్స్కి అర్థం కావడానికి డిస్ప్లేకి పెట్టారు, ఇట్లా బాక్స్ ఐటమ్స్ వస్తాయి, బిలో 3000 రూపీస్లో వచ్చేస్తాయి ఈ ఐటమ్స్ అన్నీ కూడా, పట్టు, fancy, Banaras items. And next ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇవి కూడా పట్టునే అండి. అంటే చూస్తున్న కొద్ది రకాలైతే మీకు దొరుకుతూనే ఉంటాయి. ఇవి ఇంకా తక్కువ రేంజ్లో, అంటే మీకు బిలో 1500లో వచ్చేస్తాయండి ఇవి మొత్తము. చూడండి మీకు 1000 నుంచి బిలో 1500, చాలా సాఫ్ట్గా ఉంటుంది పట్టు ఐటమ్స్ ఇవన్నీ. అండ్ ఇలా కాకుండా మీకు మొత్తం మీనా కావాలి వీవింగ్ అనుకుంటే ఇది కూడా ఇంకొక beautiful item.
And madam, we also have online calling, video call facility.
Video call facility, అవును.
Yeah.
ఏంటంటే డైరెక్ట్గా స్టోర్కి రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా డైలీ ఇక్కడ నుంచి మీకు వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయండి. యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకు పట్టులో ఏంటంటే ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ పట్టు అడుగుతారు కదా, అండ్ మీకు ఇవి వచ్చేసరికి మీకు చెప్పాం కదా 1500 బిలోలో వచ్చేస్తాయండి డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ 1500 రూపాయలు వస్తుంది. ఇట్లా నీట్గా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్ దొరుకుతుంది. మీరు మీ కస్టమర్స్కి హ్యాపీగా నీట్గా సేల్ చేయొచ్చు. లేదు అనుకుంటే గిఫ్ట్ ప్యాకింగ్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకా పట్టులో ఇంకా తక్కువ రేంజ్ కావాలి అనుకున్న అవి కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను అవి కూడా కలెక్షన్. అండ్ ఇంకా తక్కువ రేంజ్లో ఉంటాయని చెప్పాను కదా, అక్కడైతే ఉన్నాయండి. మనకి ఇక్కడి నుంచి వెళ్దాము ఆ సైడ్ నుంచి. ఇవన్నీ వచ్చేసరికి మీకు 1000 నుంచి 2000 వరకు కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి వెరైటీస్ అయితే మొత్తము. చాలా హ్యూజ్ రేంజ్ స్టాక్ అయితే దొరికేస్తుంది మీకు. ఒక్కసారి కలెక్షన్ చూడండి, ఎన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉన్నాయన్నమాట. 1000 నుంచి 2000 మధ్యలో ఈ సెక్షన్లో అయితే అన్నీ దొరికేస్తాయి. అండ్ ఇంకా తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే మాత్రం, అంటే ఎవరికన్నా పెట్టుబడులకు కానీ లేదు మీకు బిజినెస్ చేయడానికి మీ పర్సనల్ యూస్కి కావాలనుకున్న తక్కువ రేంజ్లో కేవలం 360 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఈ శారీ ఉంది చూసారా, చాలా తక్కువ రేటు, ఓన్లీ 360 రూపీస్ మాత్రమే. ఇందులో డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ డిజైన్సేనండి మొత్తము చూడండి. ఇప్పుడు సార్ ఒకటి ఓపెన్ చేసినారు కదా, 630 రూపీస్ ఇదైతే 630 రూపాయలు మాత్రమే పడుతుంది.
यस,
Beautiful colour combination. And next ఇది చూసుకుంటే ఇదైతే మీకు 590 రూపీస్ పడుతుంది, 590 రూపాయలు అండి. ఇట్లా మీకు రేంజ్ వైజ్గా కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. 360 దగ్గర నుంచి 600, 700 వరకు ఈ సెక్షన్స్లో ఉన్నాయి. అండ్ ఇవే కాదు, ఇంకా పట్టు ఐటమ్స్ అయితే చాలా రకాలు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. అంటే ఏ ఐటమ్కి ఆ ఐటమ్ అనేది ఇట్లా సెక్షన్ వైజ్గా అయితే మీకు డివైడ్ చేయడం జరిగిందనమాట. మీకు కౌంటర్స్ లాగా అయితే డివైడ్ చేయడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు, ఓన్లీ 750 రూపీస్ మాత్రమే పడతాయండి. మొత్తం చక్కగా చాలా క్లాసీగా కనిపిస్తుంది ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బెనారస్ ఐటమ్స్ కూడా కొన్ని అంటే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. అందులో కూడా న్యూ స్టాక్ అయితే చాలా వచ్చేసింది, డైలీ కూడా అయితే అప్డేట్స్ అయిపోతాయి. అండ్ ఇక్కడ కూడా మీకు పట్టు ఐటమే ఉందండి, కంప్లీట్గా జస్ట్ ఓన్లీ 550 రేంజ్లో వస్తుంది అనమాట. విత్ టెంపుల్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది, ఓన్లీ 550 రూపీస్. అండ్ ఇంకా మీకు డిజైన్స్ కావాలి అనుకున్న చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. సో బెనారస్ సెక్షన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఇవంతా బెనారస్ ఐటమ్స్ అండి కంప్లీట్లీ. కొన్ని ఐటమ్స్ అంటే ఇక్కడ ర్యాక్స్లో ఉంటే ఏ కస్టమర్కి డిజైన్ తెలియదు కదా. అర్బాజ్ టెక్స్టైల్స్లో స్పెషల్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న ప్రతిరోజు వచ్చే డిజైన్ కూడా ఇట్లా డిస్ప్లే పెట్టేస్తారు. హ్యాపీగా నచ్చింది సెలెక్ట్ చేసుకోండి డిజైన్. మీకు సెట్ వైజ్ కావాలన్నా దొరుకుతుంది, లేదు ఇదే డిజైన్లో కలర్స్ కావాలన్నా కూడా దొరికిపోతాయండి. కస్టమర్స్కి ఈజీగా అనమాట సెలెక్షన్ చేసుకోవడానికి. డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, జంగల్ థీమ్లో ఉన్నాయి, గోల్డెన్లో ఉన్నాయి, అండ్ మీకు పెన్ కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అయితే దొరికేస్తాయండి బెనారస్లో. మీకు 500 దగ్గర నుంచి 5000 వరకు కూడా దొరికిపోతాయి అన్నమాట. అంటే మీ రేంజ్ అండి, మీరు ఎంతవరకు బడ్జెట్ ఎఫర్ట్ చేయగలరు అనుకునేవానికి పెళ్ళి సందడికి షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే బెస్ట్ ప్లేస్ అన్నమాట. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకు with all over big border self jacquard వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు సెల్ఫ్ జకాట్ ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ చూసారు, ఇవి ప్యూర్ బెనారస్ అండి. అంటే రా మ్యాంగో, గజ్జి సిల్క్, మష్రూమ్, సాటిన్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్ ఆఫ్ శారీస్ అండి ఇవన్నీ. ఇంక ఇవే కాకుండా ఇక్కడ చూడండి ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయో బెనారస్లో, చాలా బాగున్నాయండి అసలు, బ్యూటిఫుల్. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు ఇట్లా చక్కగా నీట్గా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా బాక్స్లో కవర్తో ఉంటుంది అనమాట ప్యాకింగ్ అయితే ఇవన్నీ చక్కగా. అండ్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి బెనారస్, మీకు ఆ చివరి వరకు ఉన్నాయండి. ఒకసారి అటు వచ్చేసేయండి, మీకు ఒక్కసారి చూపిస్తా కలెక్షన్స్ అయితే. చూడండి, ఇది కూడా ప్యూర్ బెనారస్లో డిజైన్ అండి. ఇది మొత్తం టిష్యూ మీద మీనా వచ్చింది.
Yes, bandhani.
ఇది మనకి హ్యాండ్ Black bandhani అంటారు కదా, హ్యాండ్ ప్రింట్ బాందిని వస్తుంది. అండ్ ఇవన్నీ సాటిన్, మొత్తం బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి మొత్తం ఇవన్నీ అవేనండి. మొత్తం చూసారు ఎంత బాగున్నాయి. ఇంకా ఇది చూసుకుంటే మీకు బెనారస్లోనే జంగిల్ థీమ్లో మీనా వీవింగ్ వస్తుంది కాంబినేషన్ అయితే. చూడండి ఇట్లా వస్తున్నాయి అన్నమాట. మంచి మంచి డిజైనర్ కలెక్షన్స్ అన్నీ దొరికిపోతాయి. ఇంకా చూస్తుంటే చూడాలి అలా ఉంటుందండి. ఎంతసేపు చూస్తున్నా కూడా మీకైతే ఇక్కడ కలెక్షన్స్ అయితే అయిపోవు. హ్యాపీగా నేను ఇందాక చెప్పాను కదా, కస్టమర్స్ ఇలా విజిట్ చేసి మీ అంతటా మీకు నచ్చిన ఓన్ సెలెక్షన్స్ కూడా అయితే చేసుకోవచ్చు. సో మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా, పెళ్ళి కానీ, ఫంక్షన్ కానీ, పూజలు, వ్రతాలు, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అనుకున్నా ఖచ్చితంగా విజిట్ చేయండి అర్బాజ్ టెక్స్టైల్స్కి. మనకి 2 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఒకటి secunderabad branch, ఇంకోటి వచ్చేసరికి మనకి మదీనా ఉద్దుగల్లి పటేల్ మార్కెట్లో అయితే లొకేట్ ఉంటుంది.
Yes.
మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంటుంది, హోల్సేల్ అండ్ రీటైల్స్. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.